నమస్కారం, bhakthi sagar ఛానల్ కి స్వాగతం. బ్రహ్మ కమలం దేవుడి శక్తికి, మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు చిహ్నం. ఈ పువ్వు సంవత్సరానికి ఒక్కసారి రాత్రిపూట మాత్రమే వికసిస్తుంది. దీని ద్వారా మన జీవితంలో మార్పు రావాలంటే మనసు ప్రశాంతంగా ఉండాలని ఈ పువ్వు చెబుతుంది. ఈ బిజీ ప్రపంచంలో మన ఇళ్లలో బ్రహ్మ కమలం ఉండడం చాలా అవసరమని వాస్తు శాస్త్రం కూడా చెబుతుంది. ఇక ఆధ్యాత్మికతకు జీవన మూలం. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు ఈ పువ్వును ధరించేవాడు. ఇది ప్రశాంతంగా వికసించడం వల్ల నిజమైన సంతోషం బయట ప్రపంచంలో కాకుండా మన లోపలే ఉందని అర్థం చేసుకోవాలి. ఇంట్లో బ్రహ్మ కమలం ఉంటే ఆ ఇంటి వాతావరణం వెంటనే మారిపోతుందట. ఇది మనసుకు శాంతిని, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఇస్తుంది. అంతేకాకుండా ఇంట్లో మంచి శక్తిని ఆకర్షిస్తుంది. ఇక రాహు ప్రభావం వల్ల కొత్త విషయాలు తెలుసుకోవాలనే ఆసక్తి పెరుగుతుంది. ఈ సమయంలో బ్రహ్మ కమలం మన ఆలోచనలను అదుపులో ఉంచి శాంతిని ఇస్తుంది. కేతు ప్రభావం వల్ల మనలోని అహంకారం తగ్గుతుంది. ఈ మార్పునకు బ్రహ్మ కమలం సహాయపడుతుంది. శని ప్రభావం వల్ల కష్టమైన భావాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ సమయంలో బ్రహ్మ కమలం శక్తి మనకు ధైర్యాన్ని ఇస్తుంది. ఇంటికి రక్షణ కవచంగా కూడా ఉంటుంది. బ్రహ్మ కమలం ఇంట్లో ఉన్నప్పుడు చెడు శక్తిని దూరం చేసి మనకు రక్షణ ఇస్తుంది. ఇది మనసులోని భారాన్ని తగ్గిస్తుంది. ధ్యానం చేసేటప్పుడు మనసును స్థిరంగా ఉంచుతుంది. ఈ పువ్వు ఇంట్లో ఉన్న వారికి మంచి నిద్ర, స్పష్టమైన ఆలోచనలు, ప్రశాంతమైన మనస్సు లభిస్తాయి. ఇక వాస్తు నిపుణుల అభిప్రాయం ప్రకారం ఇంటికి ఈశాన్య దిక్కు అంటే నార్త్ ఈస్ట్ అనమాట. ఈ బ్రహ్మ కమలాన్ని ఉంచడానికి చాలా మంచి స్థలం అట. ఈ దిక్కు జ్ఞానం, ఆధ్యాత్మిక ఎదుగుదల, దైవశక్తిని ఆకర్షిస్తుంది. పూజా గదిలో, ధ్యానం చేసే గదిలో లేదా తూర్పు ఉత్తర దిక్కులో ఉన్న కిటికీకి దగ్గరగా పెడితే మంచి ఫలితాలు వస్తాయట. అయితే ఇంటి మెయిన్ డోర్ దగ్గర లేదా ఎక్కువగా జనం తిరిగే చోట మాత్రం ఈ పువ్వు యొక్క మొక్కను ఉంచకూడదట. ఇక విష్ణువు, దుర్గాదేవి, శివుడు వంటి దేవతల పూజలో ఈ పువ్వును వాడటం చాలా మంచిదట. పౌర్ణమి, అమావాస్య రోజుల్లో ధ్యానం చేసేటప్పుడు ఈ పువ్వును దగ్గర ఉంచుకుంటే గత కర్మ బంధాలు తొలగిపోతాయి. ఏదైనా ముఖ్యమైన పని చేసేటప్పుడు లేదా ఆధ్యాత్మిక సాధన చేసేటప్పుడు ఈ పువ్వును పక్కన ఉంచుకుంటే మనసు స్థిరంగా ఉంటుంది. బ్రహ్మ కమలం ఒక పువ్వు మాత్రమే కాదు, ఈ పువ్వుకు మన మనసులోని కోరికలను, ప్రార్థనలను అర్థం చేసుకోగల శక్తి ఉందని చాలా మంది విశ్వసిస్తారు. అందుకే ఈ పువ్వును మన ఆధ్యాత్మిక ప్రయాణంలో నిశ్శబ్దంగా మనతో ఉండే స్నేహితుడిగా భావిస్తారు.